జంబలకిడి పంబ సినిమా అప్పట్లో ఓ సంచలనం. ఇందులో పురుషులు మహిళలుగా, స్త్రీలు పురుషులుగా మారి నవ్విస్తారు. శాస్త్రవేత్తలు తాజాగా తీసుకురాబోతున్న అత్యాధునిక ఐవీజీ ఇన్-వెట్రో డిరైవ్డ్ హ్యూమన్ గమేట్స్ సాంకేతికతతో దాదాపుగా ఇవే పరిస్థితులు రాబోతున్నాయి. అయితే ఈ విధానంలో మహిళలు పురుషులుగా, పురుషులు మహిళలుగా మారనప్పటికీ పురుషుల ద్వారానే ఇప్పటివరకు సాధ్యమవుతున్న శుక్రకణాలను మహిళల సాయంతో, స్త్రీల నుంచి సేకరిస్తున్న అండాలను పురుషుల సాయంతో సృష్టించవచ్చు. పురుషుడి చర్మంలోని మూల కణాలతో అండాన్ని, స్త్రీ చర్మంలోని మూల కణాలతో శుక్రకణాలను ఐవీజీ టెక్నిక్ సాయంతో పరిశోధకులు తయారు చేయాలి అనుకుంటున్నారు. 2012లో మగ, ఆడ ఎలుక తోక చర్మం నుంచి సేకరించిన మూల కణాలతో పరిశోధకులు వరుసగా అండం, శుక్రకణాలను సృష్టించడమే కాకుండా ప్రయోగశాలలో కృత్రిమ గర్భధారణ పద్ధతిలో టెస్ట్ ట్యూబ్ ఎలుకకు జీవం పోశారు. ఇప్పుడు అదే విధానంలో మనుషుల్లోనూ ప్రయోగాలు చేయాలనుకుంటున్నారు. క్యాన్సర్ బారిన పడిన మహిళల్లో అండాల విడుదల సక్రమంగా ఉండదు. వయసురీత్యా గర్భధారణ జరిగే అవకాశమూ మరికొందరికి దూరమవ్వచ్చు. మారిన జీవనశైలి కారణంగా పురుషుల్లోనూ సంతాన సమస్యలు తలెత్తుతున్నాయి. ఇలాంటి దంపతులకు తమ జీవ కణాల ద్వారానే సృష్టించే సంతానాన్ని అందించాలన్న ఉద్దేశంతోనే ఈ పద్ధతిని తీసుకొస్తున్నట్లు పరిశోధకులు పేర్కొంటున్నారు. అయితే ఈ విధానం భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులకు కారణం కావచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.